నమస్కారం రైతు సోదరికి. ఈరోజు US agritech వారి రిలాక్స్ అనే ప్రోడక్ట్ రఘునాథపాలెం గ్రామంలో మహేందర్ అనే రైతుకి వాడించడం జరిగింది. రిలాక్స్ are US agritech వారి దీనిని రైతు సుట్ట పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు, గ్రోత్ మరియు పూతకి వాడడం జరిగింది. దీని యొక్క పనితనం రైతుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీకు ఇప్పుడు మన రైతు ఏ విధంగా ఉందో కనుక్కుందాం. దేనికి కొట్టారు ఈ మందు?
పచ్చ పురుగుకి.
ఏ చేను?
మిరప చేను.
పచ్చ పురుగు, ఇంకా?
లద్దె పురుగు ఉన్నది. ఇవన్నీ అయితే ఇప్పుడు అవపడతలేవు, చనిపోయినాయి 3 రోజులకి.
కొట్టిన రోజులు అవుతుంది?
మూడో రోజు ఇది.
3 రోజులు. ఈ కొట్టిన తర్వాత ఎట్లుంది నీకు చేను?
పర్లే, ఇప్పుడు ఆకులు కూడా మంచిగా ఉన్నాయి.
US agritech వారి రిలాక్స్ are అనే ప్రోడక్ట్ మనం మిర్చిలో వాడడం జరిగింది. దీని యొక్క రిజల్ట్ 3 రోజుల్లో పెద్ద పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు, అన్ని రకముల పురుగులు మరియు గ్రోత్, పూత కూడా రావడం జరుగుతుంది. రిలాక్స్ are అనే ప్రోడక్ట్ 11వ తారీఖు 12/2024 రోజున కొట్టించడం జరిగింది. మరియు దీని యొక్క పనితనం 3 రోజుల్లో, అంటే 14వ తారీఖు 12 నెల 2024 రోజున దీని రిజల్ట్, దీని యొక్క పనితనాన్ని.